మలాకి 3, మలాకి 2, 17, 2:7, 2:14, 14.
అది ఎందుకని మీరు అడగగా, యవ్వన కాలమందు నీవు పెళ్లి చేసుకొని అన్యాయముగా విసర్జించిన నీ భార్య
అదిగో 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 అదిగో, వినండి వినండి. అయ్యగారులు మీకు వచ్చింది ఇప్పుడు పోటు వచ్చింది. మళ్ళా బైబిల్లో ఉన్న వాక్యం సరిగా చూడండి, చదివేటప్పుడు వినండి. నీవు పెళ్లి చేసుకున్న నీ భార్యను అన్యాయముగా నీవు విసర్జించిన వేధించిన అతడు,
నీ భార్య పక్షమున యెహోవా సాక్షి ఆయెను.
అదిగో నాయనో అయిలారా, సాక్షి సంతకాలు పెట్టిన వాళ్ళు కాదు సాక్షులు. ఇక కొత్త సంవత్సరంలో మీ జీవితాలు పట్టిస్తాడు దేవుడు. ఇది ఒక వార్నింగ్ లాగా చెప్తున్నా మీకు. కొత్త సంవత్సరంలో ఒక వార్నింగ్. పెళ్లి రోజున సాక్షి సంతకాలు, పెళ్లి రోజున భార్య భర్తకి, భర్త భార్యకి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి, పెళ్లి కూతురు పెళ్లి కొడుక్కి చెప్పిన సాక్ష్యాలు కాదు. ఆ రోజున ఉన్న సంఘం సాక్ష్యం కాదు. ఇప్పుడు స్వయంగా దేవుడు నేను సాక్షి ఆ అమ్మాయికి అంటున్నాడు. ఆ అమ్మాయికి సాక్ష్యం ఎవరు? చదువు మరలాను.
నీ భార్య పక్షమున
నీ భార్య పక్షమున
యెహోవా సాక్షి ఆయెను.
యెహోవా సాక్షి ఆయను. నువ్వు విచ్చలవిడిగా బ్రతుకుతా ఉన్నావే, నీ భార్యని వేధిస్తున్నావే, నీ భార్యని కాదని విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నావే, అదంతా ఈ రోజు వరకు నేను గమనించి చూసి నేను పట్టించుకోలేదు. Now, right now, ఈ రోజున నేను కోర్టుకు వచ్చినట్టుగా నీ దగ్గరకు వచ్చా, కోర్టులో ఉన్నట్టుగా వచ్చా. నేను బోనెక్కి సాక్ష్యం చెప్తా నీ విషయమై, నువ్వు తప్పించుకోలేవు, జాగ్రత్త. ఎవరు సాక్ష్యం చెప్పేది? మన దేవుడు. అది ఏం వాగ్మూలమో తెలిసిన మరణ వాగ్మూలం. ఆయన రక్తము చేత సాక్షిగా మారాడు. ఆయన మరణ వాగ్మూలం ఇస్తున్నాడు నీ భార్య విషయమై, జాగ్రత్త.
వాళ్ళు వీళ్ళు సాక్ష్యానికి వస్తారంటే వాళ్ళకి ఏదైనా డబ్బులు ఇచ్చి సర్దొచ్చు. నువ్వు సాక్ష్యం చెప్పాలో డబ్బులు ఇచ్చి సర్దొచ్చు. 100కి 200కు కూడా సాక్ష్యాలు చెప్పే పనికి మాలిన వాళ్ళు ఉన్నారు. ఆ పనికి మాలిన కొందరు కూడా స్త్రీలు కొన్ని సాక్ష్యాలు పెట్టుకొని ఉంటారు చేతిలో, ఎప్పుడైనా ఏమన్నా జరిగితే ఈ సాక్ష్యాలు చూపిస్తామని. ఈ సాక్ష్యాలు పనికిరావు. సాక్షాత్తు యెహోవా దిగొచ్చి సాక్ష్యం చెప్పి నీ జీవితానికి సరిచేస్తా. ఈ సాక్ష్యాలు పనికిరావు. నీవు ఎందుకని విసర్జిస్తున్నావు నీ భార్యని? ఎందుకు అసహించుకుంటున్నావు? నీ విచ్చలవిడితనానికి దేవుడు సాక్ష్యం పలికేందుకు సిద్ధపడి ఉన్నాడు అనే సంగతిని ఈ రోజు నువ్వు గుర్తించుకొని నీ జీవితాన్ని ముందుకు సాగించాలి. క్రైస్తవ కుటుంబం అనేది చిన్నపిల్లలు ఆడుకునే ఆట బొమ్మ కాదు. ఎవరు సాక్ష్యము? ఎవరమ్మా సాక్ష్యము? నీవు నిందింపబడుతుంటే, నువ్వు అసహించబడుతుంటే, నిన్ను దుఃఖపరిస్తే, నిన్ను దూరపరిస్తే, నీకు కీడు చేస్తుంటే నీ భర్త, ఎవరు దానికి సాక్ష్యము? నీకు న్యాయం తీర్చుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. నేను ఒకసారి ప్రార్థన చేశాను ఒక కుటుంబంలో. ఈ విధంగా ఒక పనికి మాలింది ఆ కుటుంబాన్ని అల్లకల్లోలం చేస్తుంటే ప్రార్థన చేశాను. ఏమైందో తెలుసా? చెప్పకూడదు కానీ చెప్తాను. ఉపవాస ప్రార్థన చెప్పకపోతే ఎట్లా? చెప్పాలి కదా. ఈ గుంటూరుకి వచ్చి ఇక్కడే ఉండిపోతున్నవాడు ఆ దుర్మార్గుడు. ఆ అమ్మాయి అక్కడ 14 మైల్లో ప్రార్థన చేస్తా ఉంది. ఓపికగా ప్రార్థన చేస్తుంది. సోకులు చేసుకుని తిరగల. భర్తడు తిరుగుతున్నాడు, నేను కూడా సోకులు చేసుకుని తిరుగుతామని తిరగల. ఓపిక దైవ బిడ్డలతో దేవుని మందిరంలోకి వచ్చి ప్రార్థన చేస్తా. ఆడిక్కడ అరటి పండ్లు అమ్ముకుని బండిలో సాయంత్రం కొంప పోయి చేరి డబ్బులంతా అక్కడ తగలేస్తున్నాడు. పాప మా యవన బిడ్డకి అట్లాగే కన్నీళ్లు పెట్టి ఏడ్చి, నాన్న నాకు ప్రార్థన చేయండి, ఇద్దరు బిడ్డల జీవితం అల్లకల్లోలమైంది, అంత అన్నం కూడా పెట్టుకోలేకపోతున్నాను, కూలి చేయలేని పరిస్థితి వచ్చింది అన్న అని ఏడ్చి నేను కూడా ప్రార్థన చేసి పంపించి మందిరంలో ప్రార్థన చేస్తా ఉంది. ఆ టైంలో ఈడు మొదట ఆట చూసుకొని రెండో ఆటకాడికి వెళ్ళాడు. ఆ కొంపకి వెళ్ళాడు. ఆ కొంపకి వెళ్ళి తలుపు కొడితే ఎవడో ఒకడు కత్తి తీసుకుని నీళ్లు తనుకున్నాడు. ఆ ఇంట్లో ఉన్నాడు ఆడు.
ఎంత దూరం? ఇంచుమించు కొరిటిపాడు నుంచి గోరంట్ల దాకా తరిమాడు కత్తి పట్టుకుంది. ఈ ఏరియాలో ఎక్కడ కనపడ్డామంటే పొడిచి చంపేస్తాను రాని. ఆడు బెదిరిపోయి, ఇంకా చాలా ఉన్నాయి చెప్పకూడదు, అల్లా కొల్లాలు మైపోయి బట్టలన్నీ వాడు తడిచిపోయి ఆడొచ్చి ఇదో ఈ ఏరియాలోని అక్కడ చింత చెట్టుగా దాక్కుని రాత్రి 11 గంటలకి లారీ ఎక్కి, ఇసుక లారీ ఎక్కిపోయాడు. ఇంటికి పోయి చేరాడు. ఇంటికి పోయి చేరితే ఇంట్లో భార్య లేదు. పక్కింటి వాళ్ళని అడిగితే, నీ భార్య పిల్లలు అక్కడ ప్రార్థన చేసుకుంటున్నారయ్యా, అదిగో అక్కడ ప్రార్థన చేసుకుంటున్నారయ్యా అని చెప్పారు. అప్పుడు మా మందిరం దగ్గరకు వచ్చి చూస్తే వీళ్ళు ప్రార్థనలో ఉన్నారు. అక్కడ ప్రార్థన గుహ ఉంది కదా చిన్నది అండర్ గ్రౌండ్ లో, అక్కడ చేసుకుంటున్నారు. వచ్చి గడగడగడ వణుకుతా ఆ అమ్మాయి కాళ్ల మీద పడిపోయాడు. నీకు అన్యాయం చేశాను, నిన్ను అవమానాలు పాలు చేశాను, నీ బ్రతుకుని విచ్ఛిన్నం చేశాను, నీ గుండెల్లో బండ పెట్టి నేను విచ్చలవిడిగా తిరిగాను, నన్ను క్షమించను, కాళ్ళు పట్టుకుని ఏడ్చాను. చూడండి, మరులు గొలిపే మందు ఇయ్యలేదు, మంత్రాలు చేయించలేదు, ఆయన చేతబడి చేసి చంపను లేదు. ఆ మనిషి ప్రార్థన చేశాడు. ప్రార్థన, మంత్రం చేయించలే వాడికి. మరులు గొలిపే మందులు అంటే ఏ మందులు అంటారు, మందులు మింగిస్తుంటారు. ఆ ఏషియాలో వ్యాపారాలు ఏం లేవు. ప్రార్థన చేసింది ఆ అమ్మాయి, సిన్సియర్గా ప్రార్థన చేసింది, యథార్థంగా ప్రార్థన. అయ్యా నా భర్త నాకు తగ్గి, నా క్రైస్తవ కుటుంబం క్రైస్తవ కుటుంబంలాగా ఉండేటట్టు చేయ్యా, నా కుటుంబంలో ఈ అపవిత్రత నీచత్వం ఉండకూడదు బాబు అని ఏడ్చి ప్రార్థన. దేవుడు క్షణాలలో ఒక అద్భుతం చేశాడు. తర్వాత వాళ్ళ చెల్లెలికి పెళ్లి చేయాల్సి వచ్చింది. ఆ అబ్బాయి చెల్లెలికి పెళ్లి చేయాలి. పెళ్లి చేయాలంటే బట్టలు కొనాలి కదా, మరి ఆ పల్లెటూరులో ఏడుంటాయి, గుంటూరు రావాలి కదా. గుంటూరులో కనబడతాడు, పొడి చేస్తాను అంటున్నాడుగా, మరి గుంటూరు పోయి తెచ్చుకుంటామంటది ఆ అమ్మాయి బట్టలు. వదిలే సత్యంపల్లి పోతామంటాడు, నర్సరావుపేట పోతాం అంటాడు, అటు అమరావతి మీద కాదు, అక్కడ బాగుండే గుంటూరు పోదామంటుంది ఈ అమ్మాయి. ఆడు చెప్పిన సంగతి ఈ అమ్మాయికి తెలియదు కదా. ఎక్కడన్నా కనబడినామంటే పొడి చేస్తాను నరికేస్తాను అన్నాడే. ఇక వాడు ఈ రోజు వరకు గుంటూరు మొహం చూడు, అటే ఉంటాడు.
ఈ పనికి మాలిన దాన్ని 16 పోట్లు పొడిచారు. పొడిచినోడు మళ్ళీ ఇంకొకడు, వాడికి 2 కాళ్ళు లేవంట. ఆ సెంటర్లో ఉంటాడు, అంబేద్కర్ సెంటర్లో ఉంటాడు, 2 కాళ్ళు లేవాడు. ఆడు 16 పోట్లు పొడిచి చంపాడు దాన్ని. ఆడేమో స్టేట్మెంట్ ఇచ్చాడంటే, ఇది నా భార్య కాదండి, 16 రోజులు నేను ఇక్కడ చూసి పరామర్శించాను, ఇంక మరో ఘోరమైన సంగతి చూసి చంపారేశాను దాన్ని, నేను తట్టుకోలేకపోయాను అన్నాడు ఆ కూటోడు, వాడి భార్య కాదు. ఇది లోకంలో జరుగుతున్న పోకడు. నా మాట మీద రెండు చేతులెత్తి ఒక దైవజనుడిగా మీకు దండం పెట్టి చెప్తున్నా, మీరు దేవుని చేత ఇవ్వబడిన గిఫ్ట్స్, వరాలమ్మా. దేవుని చేత ఇవ్వబడిన వాళ్ళు మీరంతా. మీ కుటుంబానికి మీరు దేవుని చేత ఇవ్వబడిన వరం. వాళ్ళు కొంచెం శుభ్రంగా ఉండి బట్టగట్టి ఆరోగ్యంగా ఉండాలంటే అంత మీ చేతుల్లో ఉంది. మీ సోకులు, మీ వ్యవహారాలు, మీ సంతోషాలు, మీ ఆనందాలు, మీ బంధువుల చుట్టూ తిరిగి, మీ ఇండ్ల చుట్టూ తిరిగి ఎంతసేపు పుట్టింటి మీద జాలే కానీ నీ లోగిట నీ జీవితం ఎప్పుడైనా క్షేమంగా, ఎంతసేపు నా చెల్లెలు, నా తమ్ముడు, నా కూతురు, ఎంతసేపు నా చెల్లెలు, నా తమ్ముడు, మా బావమర్ది, అంతా వాళ్ళ చిన్నాయన, వాళ్ళ పెదనాయన, ఇక మా చిన్నమ్మ, మా పెద్దమ్మ అని ఇట్లా పుట్టింటి మీద ఆ బంధుత్వం మీద ఎంతసేపు ప్రేమ. కానీ బైబిల్లో చెప్పబడిన మాట ఏంటంటే, నీ లోగిట నీ భార్య ఫలించు ఒలీవాల మొక్కవలే. యవనస్తులు కూడా వినండి, మీకు ఎట్లాగో పెళ్ళిళ్ళు అవుతాయి కదా, అప్పుడు మీరు ఎలా బతకాలో మీరు కూడా తెలుసుకోవాలి. ఏమి తెలుసుకోకుండా పెళ్లికి ముందు మాట్లాడుకున్నాను అనుకున్నాను, అటు చూస్తామంటే బాగా చూస్తాను అంటాడు. అంతకుమించి ఏం చెప్తాడు? అయిన తర్వాత కదా తెలిసేది. మీకు ఎంతమంది ఆడబిడ్డలు, ఎవరుంటారు, నేను ఒక్కనే ఉంటాను అంటాడు. తర్వాత నలుగురు తెచ్చి పెడతాడు. అప్పుడు నీ వ్యవహారం ఏంటి? అందుకని నీవు ఎక్కడ ఫలించే ద్రాక్షవల్లి వలె ఉండాలి. పెళ్లికి ముందు చెప్పే స్టేట్మెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉండవు. పెళ్లికి ముందు చెప్పే మాటలు వేరు, పెళ్ళైన తర్వాత జరిగే సంభవాలు వేరు. కానీ నీవు బుద్ధిమంతురాలివి అయితే అది స్త్రీలోకానికి దేవుడు అనుగ్రహించిన పెద్ద గిఫ్ట్ అది. నీవు బుద్ధిమంతురాలివి అయితే నీవు నీ ఇంటికి, నీ కుటుంబానికి కిరీటం అవుతావు.
నీ కుటుంబానికి కిరీటం అవుతావు. నీ భర్త నిన్ను కొనియాడతాడు. కొనియాడాలని నువ్వు కోరుకోకూడదు. ఆయన నిన్ను కొనియాడతాడు నీ క్యారెక్టర్ స్వభావాన్ని బట్టి, ప్రవర్తన ఫలాన్ని బట్టి.